మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు సోమవారం షష్ఠి. ఇది వేసి దీపం పెడితే ధనం గాలిలో దూసుకు వస్తుంది. సోమవారము షష్ఠీ తిథి కలిసి వచ్చిన పర్వదినం. ఇంటిలో ఇది వేసి దీపం పెడితే మీ ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోతుంది. హిందూ సనాతన ధర్మంలో పూజాది కార్యక్రమాలకు విశిష్ట స్థానముంది. పండుగలు పర్వదినాల్లో మాత్రమే కాదు, శుభకార్యాలలో కూడా దీపాన్ని వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. అందుకే దీపాన్ని జ్యోతిగా పరబ్రహ్మ స్వరూపంగా మనోవికాసానికి ఆనందానికి కేంద్రంగా భావిస్తారు. అంతేకాదు, చీకటి నుంచి వెలుగులోనికి దారి చూపే దీపానికి విశేష ప్రాముఖ్యత ఉంది. వాస్తవానికి దీపం అనే పదం రెండు అక్షరాలు అయినప్పటికీ దీని అర్థం మాత్రమే ప్రత్యేకమైనది. దీపం అంటే శాంతి, శ్రేయస్సు, సంపద. దీపం అంటే ప్రకాశం. దీపం జీవితంలో ఒక భాగం కనుక ప్రతిరోజు దీపం వెలిగించటం వల్ల జీవితంలో సుఖశాంతులు లభిస్తాయనటంలో సందేహం లేదు. భారతీయ హిందూ సంస్కృతిలో కూడా దీపానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. దీపం వెలిగించటం వల్ల సానుకూల ఆలోచనలు పెరుగుతాయి. అలాగే ప్రతి కార్యక్రమం లేదా పూజా కైంకర్యాలను దీపం వెలిగించటం ద్వారా ప్రారంభిస్తారు. మానసిక ఇబ్బందులు, కుటుంబంలో సమస్యలు, ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు, శత్రువుల వల్ల భయపడేవారు, గుర్తింపు రావటం లేదని భయపడేవారు రేపు సోమవారం షష్ఠీ తిథి కలిసి వచ్చిన పర్వదినాన ఇంట్లో ఇది వేసి దీపం పెట్టండి. మీకు ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. విపరీతంగా ధనం వస్తుంది. మనం ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా ఇంట్లో దీపం వెలిగించాలి. దీపం వెలిగించకుండా ఏ ఇల్లు అయితే ఉంటుందో ఆ ఇల్లు శ్మశానంతో సమానమని మన పండితులు చెప్తూ ఉన్నారు. కొన్ని కారణాల వల్ల ఇంటిలో దీపం వెలిగించరు. కానీ మనశ్శాంతి లేదని, ఏదో గొడవ జరిగిందని ఇంటిలో దీపం వెలిగించకుండా కొంతమంది కాలం గడిపేస్తూ ఉంటారు. ఇలా చేస్తే వారి జీవితంలో సమస్యలు కూడా పెరుగుతూ ఉంటాయి, కానీ తగ్గవు. మనకు ఆనందం వచ్చినా బాధ వచ్చినా ముందు తలుచుకునేది భగవంతున్నే కదా. మరి మన మనసు ఎలా ఉన్నా దీపారాధనను మాత్రం నిర్లక్ష్యం చేయకూడదు. ఇకపోతే సోమవారం షష్ఠీ తిథి నాడు ఇంటిలో దీపం పెట్టి ఆ దీపంలో ఇది వెయ్యండి. శివ అనుగ్రహం కలిగి ధనం గాలిలో దూసుకు వస్తుంది. మరి సోమవారం షష్ఠీ తిథి రోజు దీపంలో ఏం వెయ్యాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు స్నేహబంధం గురించి బేతాళుడు విక్రమార్కుడికి చెప్పిన కథను విందాం. ఫ్రెండ్స్, ముందైతే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు.
అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, భీతి గొలిపే ఈ శ్మశానంలో అర్ధరాత్రి వేళ ఎడతెగని ఇక్కట్లకు లోనవుతూ కూడా నువ్వు సాధించదలిచిన కార్యం పట్ల చూపుతున్న పట్టుదల మెచ్చదగిందే. కానీ కార్యం ఫలించనున్న తరుణంలో ధర్మాంగదుడిలాగా దాన్ని చేజార్చుకుంటావేమో అన్న శంక కలుగుతున్నది. నీకు తగు హెచ్చరికగా ఉండేందుకు అతడి కథ చెప్తాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ధర్మాంగదుడు, విశ్వనాథుడు అనేవాళ్ళు చాలా కాలం నుంచి మిత్రులు. అయితే వారి స్నేహానికి భూషయ్య రూపంలో పరీక్ష వచ్చింది. భూషయ్య మోసగాడు, దొంగ పత్రాలు సృష్టించటంలో నేర్పరి. ధర్మాంగదుడు భూషయ్య వద్ద పొలాన్ని తాకట్టు పెట్టి 2000 వరహాలు తీసుకున్నట్లుగా దొంగ పత్రం సృష్టించాడు. వడ్డీతో సహా తన బాకీ 3000 వరహాలయ్యిందని, తక్షణం ఆ బాకీ తీర్చకపోతే ధర్మాంగదుడి పొలాన్ని తను స్వాధీనం చేసుకుంటానని కబురు పెట్టాడు. ధర్మాంగదుడు వెంటనే వెళ్ళి న్యాయాధికారిని కలుసుకుని భూషయ్య మోసం నుంచి తనను కాపాడమని కోరాడు. న్యాయాధిపతి కాసేపు ఆలోచించి, ఏ నేరం పైన అయినా సరే విచారణ జరపకుండా నిర్ణయం తీసుకోరాదు. నాకు నువ్వు మంచివాడివని తెలుసు, భూషయ్య మోసగాడని తెలుసు. అయినా విచారణ జరిగేదాకా భూషయ్యను ఆపాలంటే నీవు 1000 వరహాలు ధరవాత్తు కట్టాలి. ఎవరైనా నీ గురించి హామీ ఇవ్వాలి అన్నాడు. అప్పుడు ధర్మాంగదుడి వద్ద డబ్బు లేదు. అయినా అతడు బెంగపడలేదు. ఊళ్ళో తనకు ఎంతో అంతో పరపతి ఉంది కాబట్టి అప్పు పుడుతుందనుకున్నాడు. కానీ అతడి పొలం చిక్కుల్లో పడిందని తెలిసి ఎవ్వరూ అతడికి అప్పివ్వడానికి ముందుకు రాలేదు. ఇలాంటి కష్ట సమయంలో విశ్వనాథుడు తనను ఆదుకుంటాడని ధర్మాంగదుడు నమ్మాడు. అయితే అదే సమయంలో విశ్వనాథుడు తండ్రికి పెద్ద జబ్బు చేసింది. వైద్యునికి చాలా డబ్బు ఖర్చయింది. అంతలోనే అతడి చెల్లికి చక్కని పెళ్లి సంబంధం కూడా వచ్చింది. పెళ్లి ఖర్చులకు 5000 వరహాల దాకా అవసరమని అంచనా వేశాడు. డబ్బు కోసం విశ్వనాథుడు శత విధాలా ప్రయత్నిస్తూ ఉంటే భూషయ్య అతన్ని కలుసుకుని, నీకు నేను సాయపడతాను, బదులుగా నువ్వు నాకు సాయపడాలి అన్నాడు. విశ్వనాథుడు స్నేహం కంటే అవసరమే ముఖ్యమనుకున్నాడు. అతడు ధర్మాంగదుడి విషయంలో హామీ ఉండడానికి ఒప్పుకున్నాడు. ధర్మాంగదుడికి ఎక్కడా అప్పు పుట్టలేదు. అతడి పొలం భూషయ్య పాలయ్యింది. అప్పుడు ధర్మాంగదుడికి భూషయ్య మీద కంటే విశ్వనాథుడి మీద ఎక్కువ కోపం వచ్చింది. అతను ముందు ఆ మిత్రద్రోహిని చంపేయాలనుకున్నాడు. కానీ అందువల్ల ప్రయోజనమేముంటుంది? తను హంతకుడు అనిపించుకుని ఉరికంబం ఎక్కాల్సి వస్తుంది. పోని విశ్వనాథుణ్ణి కసితీరా కొడదామా అన్నా అప్పుడు అందరూ తనను పరమ దుష్టుడని అసహించుకుంటారు. విశ్వనాథుడి మీద పగ తీర్చుకునే మార్గం తోచక చివరకు ధర్మాంగదుడు చివర కొండ గుహల్లో ఉండే బైరాగి వద్దకు వెళ్ళి తన గోడు విన్నవించుకున్నాడు. ఆ బైరాగి చాలా గొప్పవాడని, ఆయన మహిమలు చేయగలడని అంతా చెప్పుకుంటారు.
బైరాగి ధర్మాంగదుడు చెప్పింది విని, తన స్వార్థం కొద్దీ నీకు సాయపడలేదు కాబట్టి విశ్వనాథుడు మంచి మిత్రుడు కాదు. మరి నీ సంగతేమిటి? నీకు సాయపడలేదని నువ్వు విశ్వనాథుడికి అపకారం చేయాలనుకుంటున్నావు. నువ్వు మంచి మిత్రుడువు కావు అన్నాడు. స్వామి, అపకారం చేసింది విశ్వనాథుడు. నేను అతడికి అపకారం చేయాలనుకోవటం లేదు. అతడి పట్ల ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటున్నాను. అందుకు మీ సాయం కోరి వచ్చాను అన్నాడు ధర్మాంగదుడు. ఇప్పుడు నీ మనసు నిండా పగ ఉంది. పాముకు విషం ఎలాంటిదో మనిషికి పగ అలాంటిదే. నేను విషప్రాణులకు సాయపడను. నీవు పగను విడిచిపెట్టిరా, అప్పుడు మనం మళ్ళీ మాట్లాడుకుందాం అన్నాడు బైరాగి. స్వామి, నా మనసులోని పగ పోయే మార్గం కూడా మీరే చెప్పండి. ఆ పగ ఉధృతాన్ని తట్టుకోలేకుండా ఉన్నాను అన్నాడు ధర్మాంగదుడు. బైరాగి కొంతసేపు ఆలోచించి, అయితే విను, నేను నిన్ను పాముగా మార్చగలను. అప్పుడు నీ పగంతా కూడా విషంగా మారి నీ తలలో చేరుతుంది. ఆ విషం బారి నుంచి బయటపడగానే నీకు తిరిగి మనిషి రూపు వస్తుంది. పాము రూపంలో ఉన్నంతకాలం నీకు పూర్వజన్మ ఉంటుంది. కానీ బుద్ధులు మాత్రము పామువే ఉంటాయి. ఎటొచ్చి పాము రూపంలో ఉండగా ఏ మనిషి అయినా నిన్ను చంపితే మాత్రం ఆ రూపంలోనే మరణిస్తావు అన్నాడు. ధర్మాంగదుడు మారాలోచన లేకుండా దీనికి అంగీకరించాడు. బైరాగి అతన్ని పాముగా మార్చేశాడు. పాముగా మారిన ధర్మాంగదుడు అక్కడి నుంచి పాకుతూ పొలం వైపు వెళ్ళాడు. పొలంలో రైతు ఒకడు కర్రను నేలకు తట్టిస్తూ వస్తూ ఉంటే దాని దెబ్బ ధర్మాంగదుడి తోకకు తగిలింది. అతడికి కోపం వచ్చి సర్రున లేచి పడగ ఎత్తి బుస్సుమన్నాడు. అప్పటికే రైతు ముందుకు వెళ్ళిపోయాడు. ఆ శబ్దం విని పక్కనున్న పొదల్లో నుంచి పాము ఒకటి బయటకు వచ్చి ధర్మాంగదుడితో, నువ్వు ఆ మనిషి వెంటపడి కరుస్తావేమో అని భయపడ్డాను. మనిషి కంటపడటం మనకు ప్రమాదం అని తెలుసుగదా అన్నది. ధర్మాంగదుడు కాసేపు ఆ పాముతో మాట్లాడి చాలా విశేషాలు తెలుసుకున్నాడు. తలలోని విషాన్ని పాములు ఆత్మరక్షణకు మాత్రమే ఉపయోగించుకుంటాయి. మనిషి వల్ల అపకారం జరిగినా ప్రాణ ప్రమాదం లేకపోతే అతడి జోలికి వెళ్ళవు. వాటికి పగ అన్నది తెలియదు. అది నిజమేననిపించింది ధర్మాంగదుడికి. కానీ విశ్వనాథుడు తన శత్రువు. అతన్ని మాత్రం కాటు వేయాలి. అప్పుడు విశ్వనాథుడి ప్రాణాలు పోతాయి. తనకు శిక్ష ఉండదు. ధర్మాంగదుడు ఇలా నిర్ణయించుకొని ఎవరికంటా పడకుండా విశ్వనాథుడి ఇల్లు చేరుకున్నాడు. ఇంట్లోని ముందర గదిలో విశ్వనాథుడి కొడుకు 6 ఏళ్లవాడు బొమ్మలతో ఆడుకుంటున్నాడు. వాడు ధర్మాంగదుణ్ణి చూడనే చూశాడు. వెంటనే భయంతో పాము అని గట్టిగా అరిచాడు. ఆ కుర్రవాణ్ణి కాటేసి విశ్వనాథుడికి పుత్రశోకం కలిగించాలని ధర్మాంగదుడు అనుకున్నాడు. కానీ తనకే అపకారము చెయ్యని వాడి జోలికి వెళ్ళటం తప్పని అతనికి అనిపించింది. అందుకని అక్కడి నుంచి చరచరా పాక్కుంటూ పూజగదిలోనికి దూరాడు. ఇంతలో ఇంటిల్లపాది విశ్వనాథుడి కొడుకు చుట్టూ చేరారు. వాడు చెప్పింది విని అంతా పూజగదిలోనికి వెళ్ళారు.
చూస్తే అక్కడ పూజా మందిరంలో పడగ విప్పి ఆడుతున్నాడు ధర్మాంగదుడు. నాగదేవత కళ్ళు మూసుకొని నమస్కరించండి, ఎవరికీ ఏ అపకారమూ జరగదు. ఈ రోజుతో మనకు మన వాళ్లకు వచ్చిన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. దుష్టుల కారణంగా నీ స్నేహితుడు ధర్మాంగదుడికి వాటిల్లిన కష్టం కూడా మంచులా కరిగిపోవాలని నాగదేవతకు మొక్కుకో నాయనా అన్నది విశ్వనాథుడి తల్లి. అక్కడ ఉన్న వారందరూ ఆమె చెప్పినట్లే చేశారు. ఆ మాటలు విన్న పాము రూపంలోని ధర్మాంగదుడు ఉలిక్కిపడ్డాడు. ఎంత ప్రయత్నించినా అతడిలో కసి పుట్టలేదు. ఛీ, నా ఈ విషం వల్ల ఏ ప్రయోజనమూ లేదు అనుకుంటూ ధర్మాంగదుడు తన కోరలతో పూజామందిరాన్ని కాటువేశాడు. కోరల విషం బయటపడగానే అతడి పాము రూపం నశించి తిరిగి ధర్మాంగదుడయ్యాడు. అక్కడున్న వారందరూ ఇంకా కళ్ళు మూసుకునే ఉండటంతో తాను లేచి వారితో కలిశాడు. కళ్ళు తెరిచిన విశ్వనాథుడి తల్లి మందిరంలో నాగదేవత మాయం కావటం చూసి మరింత భక్తిభావంతో నాగస్తోత్రం చేసింది. ఆమె ప్రతి చవితి పర్వదినం వెళ్ళి పాము పుట్టలో పాలు పోస్తూ ఉండేది. ఎలాంటి కష్టాలు వచ్చినా నాగదేవత కరుణ వల్ల తొలగిపోతాయని కొడుకుకు చెప్తూ ఉండేది. విశ్వనాథుడు కొద్దిసేపు తర్వాత కళ్ళు తెరచి పక్కనే ఉన్న ధర్మాంగదుడిని చూసి ఆశ్చర్యపడి ఏమనాలో తెలియక తలదించుకున్నాడు. అప్పుడు ధర్మాంగదుడు, మిత్రమా, నీ అవసరం నీ చేత చేయించిన పని వల్ల నాకు పొలం పోయింది. అంత మాత్రాన అంతకంటే విలువైన నీ స్నేహాన్ని పోగొట్టుకునేందుకు నేను సిద్ధంగా లేను అన్నాడు. ఈ మాటలకు విశ్వనాథుడితో పాటు అతడి కుటుంబం వారందరూ కూడా ధర్మాంగదుణ్ణి ఆకాశానికి ఎత్తేశారు. ఈ విషయం తెలిసి ఊళ్ళో వాళ్ళందరూ కూడా ధర్మాంగదుణ్ణి ఎంతగానో మెచ్చుకున్నారు. భూషయ్యలో కూడా తర్వాత మార్పు వచ్చి ధర్మాంగదుడికి చేసిన అన్యాయాన్ని సరిదిద్దుకున్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, విశ్వనాథుడు ధర్మాంగదుడికి ఎంతో ఆప్తమిత్రుడిగా ఉంటూ ఆపద సమయంలో తన స్వార్థం కొద్దీ అతడికి సహాయం నిరాకరించాడు. అటువంటి మిత్రద్రోహి మీద పగ సాధించేందుకు ధర్మాంగదుడు మహిమగల బైరాగిని ఆశ్రయించి పాముగా మారాడు కదా. కానీ పూజామందిరంలో అవకాశం ఉన్నా అతడు విశ్వనాథుడితో తమ స్నేహాన్ని గురించి అన్న మాటలకు పాముగా అతడి ప్రవర్తనకు పొంతన ఉన్నట్లు లేదు కదా. ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మనుషులలాగే పశుపక్షాదులు కూడా ప్రకృతి ప్రభావ కారణంగా సహజ స్వభావం అంటూ ఒకటి ఉంటుంది. బైరాగి అతడికి పాముగా పూర్వజన్మ ఉంటుందని, బుద్ధి మాత్రం పాములదేనని చెప్పాడు. ధర్మాంగదుడు కాకతీయంగా పొలంలో మరొక పాముకు తటస్థపడినప్పుడు ఆ పాము పాముల తలలోని విషాన్ని ఆత్మరక్షణకు మాత్రమే పాములు ఉపయోగించుకుంటాయని, వాటికి పగ అన్నది తెలియదని చెప్పింది.
ఆ సమయాన బుద్ధి విషయంలో పాము స్థాయిలో ఉన్న ధర్మాంగదుడికి అది ఆచరించదగిందిగా తోచింది. పైగా విశ్వనాథుడు ధర్మాంగదుడు మిత్రులే. అనుకోకుండా కష్టాల పాలైన ధర్మాంగదుడు మిత్రుణ్ణి సాయం కోరాడు. అది సహజం. అయితే ఆ సమయంలో విశ్వనాథుడు కూడా తండ్రి అనారోగ్యము, చెల్లెలు పెళ్లి ఖర్చులు కారణంగా కష్టాల్లో ఉండటం వల్ల స్నేహితుడు కోరిన సాయం చేయలేకపోయాడు. అయితే ధర్మాంగదుడు అది గ్రహించలేక ఆవేశంతో అతని పట్ల ప్రతీకార వాంఛను పెంచుకున్నాడు. పూజగదిలో పామును చూడగానే విశ్వనాథుడి తల్లి అన్న మాటలతో ధర్మాంగదుడికి తన పొరపాటు తెలియవచ్చింది. అందువల్లనే అతడు విశ్వనాథుణ్ణి కాటువేయలేదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే భేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఇక వీడియోలోకి వస్తే రేపు సోమవారం షష్ఠి తిథి నాడు ఉదయాన్నే స్నానం చేసి పూజగదిని శుభ్రం చేసుకోండి. శివుని పటంను ముందు పెట్టుకోండి. పూజ చేసి దీపం వెలిగించండి. శివుని పూజలో ముఖ్యంగా 5 వస్తువులు ఉండాలని పండితులు చెప్తూ ఉంటారు. శివుడిని పూజించేటప్పుడు నీరు, పంచదార, మంచి వాసన వచ్చే అత్తరు, కుంకుమ పువ్వు, నెయ్యి ఉండాలి. మన అందరి ఇళ్లల్లో శివలింగం ఉంటుంది. ఆ శివలింగంలో నీరును పోసి పంచదారను నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత శివలింగంపై అత్తరును చల్లాలి. కుంకుమ పువ్వుతో అభిషేకం చేయాలి. నెయ్యితో దీపం వెలిగించుకోవాలి. ఈ 5 వస్తువులు శివ పూజలో ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. శివయ్యను ప్రసన్నం చేసుకోవటం కోసం ఈ 5 వస్తువులను సమర్పించాలి. నెయ్యితో దీపం వెలిగించాక ఆ దీపంలో 2 చుక్కల పాలను వేయాలి. మీరు 2 ప్రమిదల్లో దీపం పెడితే 2 ప్రమిదల్లో రెండేసి చొప్పున పాల చుక్కలను వేయాలి. ఆ దీపం ప్రమిదల్లో తెల్ల జిల్లేడు పువ్వును కూడా ఉంచాలి. తెల్ల జిల్లేడు పువ్వు మీకు సమీపంలో ఉండకపోతే ఏదైనా తెల్లటి పువ్వును ఆ ప్రమిదలో ఉంచాలి. ఏమీ లేదు, శివుడి పటం ముందు నెయ్యితో దీపం వెలిగించాక అందులో 2 చుక్కల పాలు, తెల్లటి పువ్వు వేయాలి. ఈ రెండు దీపంలో వేయటం వల్ల మీ జీవితంలో సుఖ సంతోషాలు పొందుతారు. ఈ రెండు అంటే పాలు, తెల్ల రంగులో ఉండే పువ్వులంటే శివుడికి చాలా ఇష్టం. ఈ రెండు వేసి దీపం వెలిగించిన లేదా దీపం వెలిగించాక ఈ రెండు వేసినా మంచిదే జరుగుతుంది. ఇలా ఈ రెండింటినీ వేశాక శివుడికి మీ జీవితంలో ఉన్న సమస్య గురించి చెప్పుకోండి. సోమవారము షష్ఠి తిథి నాడు ఇలా దీపం పెట్టడం వల్ల మీకు ఆర్థిక పరంగా ఉన్న సమస్యలు తగ్గుతాయి. మీకు మనశ్శాంతి లభిస్తుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా రేపు సోమవారం షష్ఠి తిథి రోజు దీపంలో వీటిని వేసి శివయ్య అనుగ్రహాన్ని పొంది దేనికి లోటు లేకుండా ఆనందంగా జీవించండి. అలాగే ప్రతి సోమవారము ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా పూజ చేస్తే అతి త్వరలో మీరు ధనవంతులుగా మారిపోతారు.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.